మంత్రి నారా లోకేష్ కు టీడీపీ శ్రేణుల్లో ఉన్న అసంతృప్తికి కారణం కావాలని అడుగుతున్నారు. ఇది విడ్డూరంగా ఉంది కదా. గతంలో ఎప్పుడూ లేని విధంగా పదవులు ఇచ్చామని, అయినా అసంతృప్తి ఎందుకో అర్థం కావటం లేదని నాయకులతో లోకేష్ అమాయకంగా అన్నారు. దీనికి కారణం ఏంటో ఆరా తీయాలని కూడా టీడీపీ జోనల్ సమన్వయకర్తలను లోకేష్ ఆదేశించటం ఇక్కడ గమనార్హం. కార్యకర్తలకు నాయకులకు మధ్య దూరం పెరుగుతున్నట్టు లోకేష్ గుర్తించటం వరకు అభినందించాలి. టీడీపీకి కార్యకర్తే అధినేత అనేది కేవలం నినాదం వరకే పరిమితమైంది. ఒకప్పటి టీడీపీలో పరిస్థితులకి ఇప్పటికీ చాలా తేడా కనిపిస్తోంది. ఒకప్పుడు టీడీపీలో సామాన్యులకు పదవులు దక్కేవి, ఇప్పుడు డబ్బుంటే తప్ప ఎవరికీ ఏది దక్కని పరిస్థితి. టీడీపీలో అప్పటికప్పుడు వచ్చిన వారికి కూడా టికెట్లు దక్కాయి. సంవత్సరాల తరబడి పార్టీకి సేవ చేసిన వారిని పట్టించుకోలేదన్నది వాస్తవం. టీడీపీలో పదవులు రావాలంటే డబ్బే కీలకమన్న సంకేతాల్ని పంపటంలో విజయవంతమయ్యారు. పదవుల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన వారికి తిరిగి దాన్ని రాబట్టుకోవటానికే సరిపోతోంది. ఈ నేపథ్యంలో కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులకు పైసా ఆదాయం కూడా లేదు. ఎంతసేపు కీలక పదవుల్లో ఉన్నోళ్లకే దోపిడీకి అధికారం ఉపయోగపడుతోంది. టీడీపీ అధికారంలోకి వస్తే బతుకులు బాగుపడతాయన్న ఆశ ఉండేది. అది నెరవేరే పరిస్థితి కనుచూపు మేరలో కనిపించకపోవడంతో అసంతృప్తి మొదలైంది. ఇక లోకేష్ చెబుతున్నట్టు గతంలో ఎన్నడూ లేని విధంగా పదవులు ఇచ్చి ఉండొచ్చు. ఆ పదవులన్నీ అలంకారప్రాయమే తప్ప రూపాయి మిగుల్చుకోవటానికి పనికొచ్చేవి కాదని తేలిపోయింది. పైగా అదనపు ఖర్చులు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి కూడా కనిపిస్తోంది. అలాగని కార్యకర్తలందరినీ సంతృప్తి పరచడం ఏ ప్రభుత్వంలోనూ సాధ్యం కాదు. కానీ గ్రామ, మండల స్థాయిలో నాయకులకు వారి పరిసరాల్లోని ఆదాయ వనరుల్ని కూడా ఎమ్మెల్యేలు, మంత్రులే కొల్లగొడుతున్నారు. ఒకవైపు అధికార ఆయుష్ తరిగిపోతోంది, మరోవైపు ఆదాయ మార్గాలన్నీ పెద్ద పెద్ద నాయకులకు మాత్రమే పరిమితమయ్యాయి. ఇలాంటి తరుణంలో అసంతృప్తి కాకుండా ఆనందం ఎలా ఉంటుందో లోకేషే చెప్పాలని టీడీపీ నాయకులు, కార్యకర్తలు తిరిగి ప్రశ్నిస్తున్నారు.